Lokeswari Trends అండి. ఈరోజు వచ్చేప్పటికి మన కలెక్షన్లో స్పెషల్స్ అనమాట. ఇది వచ్చేటప్పటికి మొత్తం ఇట్లా డిజిటల్ డిజైన్ తోటి పైన వచ్చేటప్పటికి అవుటర్ లైన్ వచ్చేటప్పటికి క్యాప్సల్ ప్రింట్ వస్తుందండి. ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అనమాట. క్వాలిటీ వైజ్ అయితే టూ గుడ్ ఉంటుంది. కింద బోర్డర్ స్టైల్ లాగా అయితే వస్తుందండి. కలర్ చాయిస్ వచ్చేప్పటికి 8 అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే అదిరిపోతుంది. మంచి క్వాలిటీ ఐటమ్ అండి. చాలా స్మూత్ గా అయితే వస్తుంది. ఫ్యాన్సీ లుక్ తో ఉంటుంది శారీ వచ్చేటప్పటికి. మనకి క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. డైలీ యూసెస్కి అయితే అదిరిపోతుంది శారీ వచ్చేప్పటికి. ప్రింట్ కూడా మీకేం తొందరగా పోదండి. క్యాప్సల్ ప్రింట్ లో వస్తుంది. ఇచ్చండి మనకి కలర్ చార్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా పుట్టి డిజైన్ తో అయితే వస్తుందండి. శారీ వైజ్ అయితే టూ గుడ్ అనమాట. మనకి పికాక్ డిజైన్ తో హైలైట్ చేశారు, చూసారు ఎలా ఉందో. కలంకారీ పిచ్వాయి డిజైన్ అనమాట. చాలా సూపర్ గా అయితే ఉంటుంది. జార్జెట్ క్వాలిటీలో ఉంటుందండి. 2 అంటే 2 గుడ్ లో ఉంటుంది. ప్రైస్ కూడా మంచి రీజన్ అంటే రీజనబుల్ ప్రైస్ లో అయితే వస్తుంది. మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చి ఓన్లీ 379 రూపాయలు మాత్రమే అండి. డిజైన్ వచ్చేప్పటికి ఫుల్లీ ఇట్లా బాందీ డిజైన్ తో వస్తుందండి. కింద బార్డర్ వచ్చేప్పటికి కలంకారీ డిజైన్ తో హైలైట్ చేస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో అయితే వస్తుంది. ఈ డిజైన్ వచ్చేప్పటికి మనం ప్రీవియస్ లో చూసాం కదా, జోడీ శారీస్ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా నీట్ గా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లా జరీతో బాక్సెస్ అయితే వస్తుంది. ఎస్పెషల్లీ ఈ బాందీ డిజైన్ కానీ, కలంకారీ డిజైన్ కానీ, కింద వచ్చిన కాంట్రాస్ట్ బోర్డర్ కానీ చాలా అంటే చాలా హిట్ ఐటమ్ అనమాట. చాలా సూపర్ గా ఉంటుంది. దీంట్లో వచ్చేప్పటికి స్పెషాలిటీ ఏంటి అంటారా, ఇగోండి ఇలా జోడీ కాన్సెప్ట్ అనమాట. చూసారా, చక్కగా జోడీ శారీస్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటుందండి. ప్రైస్ వచ్చేప్పుడు కూడా మీకు మంచి చక్కటి మీకు అనుకూలంగా ఉండేటటువంటి ప్రైస్. మీరు ఇంటి దగ్గర కూడా మంచిగా రీసేల్ చేసుకోవచ్చు. ఈజీగా మీరు 550 600 ఈజీగా అమ్ముకోవచ్చు అనమాట. మంచి రీజనబుల్ ప్రైస్ కదా. మీరు కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే కాంటాక్ట్ చేయండి. చాలా మంది కొంచెం ప్రైజెస్ చెప్పొద్దు అంటున్నారు, కొన్ని కెటలాగ్స్కి చెప్పట్లేదు. చూసుకోండి. వచ్చేటప్పటికి కూడా మరొక సూపర్ అంటే సూపర్ ఐటమ్ అనమాట. ఇది మీరు చూసినా ఎక్కడ విన్నా కూడా ఆ ప్రైస్కి అది రాదన్నట్టే అనిపిస్తుంది. అంత సూపర్ ఐటమ్ అనమాట. ఇది మాష్ మిలన్లో మంచి లతల్ డిజైన్ టైప్ అనమాట. బోర్డర్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది. దీంట్లో ఇంకో స్పెషాలిటీ ఉందండి, అదేంటా అనేది ఒకసారి చూపించేస్తాను చూడండి. మనకి బోర్డర్ కూడా చూసారా ఎంత నీట్గా అయితే వస్తుందో. మంచి ఫ్లోరల్ కలంకారీ బోర్డర్ వస్తుంది. ఇదంతా మాష్మిలన్ ఫ్యాబ్రిక్. కింద వచ్చేప్పటికి కడి బోర్డర్ వస్తుందండి. చాలా నీట్గా ఉంటుంది. వాల్యూమ్ వచ్చేప్పటికి బ్లౌజ్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్లో అయితే వస్తుంది. ఎక్సలెంట్ అనమాట. అసలు కలర్ చార్ట్ చూస్తే అదిరిపోతుంది. చాలా అంటే చాలా సూపర్ కలర్ చార్ట్. పళ్ళు రిచ్ పళ్ళు అనమాట. పళ్ళు కాంట్రాస్ట్ వచ్చి పళ్ళు మీద వచ్చిన డిజైన్ అనేది రేర్ అంటే రేర్ కాంబినేషన్లో ఉంటుందండి. చాలా నీట్గా అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ డిజైనర్ బ్లౌజ్ లా వచ్చింది. సెల్ఫ్ డిజైన్ ఎక్సలెంట్ గా ఉందండి. కెట్లాగ్ అయితే అదిరిపోతుంది. చాలా సూపర్ న్యూ వాల్యూమ్ అనమాట. ఇది వచ్చేటప్పుడు కూడా మంచి రీజనబుల్ ప్రైస్ లో మీకోసం. వచ్చేటప్పటికి మీరు చాలా రీల్స్ లోను ఇన్స్టా డిజైన్స్ లోను చూసే ఉంటారండి. ఫుల్లీ హిట్ వాల్యూమ్ అనమాట. అసలు ఎంత బాగా వెళ్తుందంటే ఇది వచ్చేటప్పటికి ఆన్లైన్లో 999 అమ్ముతున్న శారీ అనమాట. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది క్వాలిటీ.
ఈ బార్డర్ కూడా చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా మనకి కంచి బార్డర్ స్టైల్లో అయితే వస్తుంది. మనకి బ్లౌజ్ కానీ పళ్ళు కానీ అన్ని కాంట్రాస్ట్లో అయితే ఉంటాయి. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఏదైనా కాంట్రాస్ట్లో అయితే వస్తుందండి. చాలా నీట్గా ఉంటుంది శారీ వచ్చేటప్పటికి. ఫ్యాన్సీ శారీలో అద్రిపోయే శారీ అనమాట. కింద బార్డర్ కానీ ఏదైనా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఆన్లైన్లో ఫుల్ హల్చల్ అవుతున్న డిజైన్ అనమాట. కావాల్సిన వాళ్ళు వెంటనే అప్రోచ్ అవ్వండి. ఇది చాలా ఫాస్ట్గా ఉంది. ఆల్రెడీ ఈ రోజు కూడా నేను 2-3 బ్యాగ్స్ అయితే సేల్ చేశాను. మంచి రీజనబుల్ ప్రైస్కి. ప్రైస్ అంటే ఇలా ఉండాలి అనే ప్రైస్తో అయితే వస్తుంది. మీరు డబుల్ ప్రాఫిట్కి అమ్ముకోవచ్చు, అంత మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఆన్లైన్లో 999 అయితే సేల్ చేస్తున్నారు. మీకు ఇది కావాలంటే మనకి రీల్స్లో కానీ వాటిలో వీటిలో ఫుల్లీ హల్చల్ అవుతుంది. మంచి రీజనబుల్ ప్రైస్ మీకోసం అనమాట. అసలు క్వాలిటీ వైజ్ అయితే టూ గుడ్ అండి. ఇంకా లక్ష్మీ బ్రాండెడ్, కట్టుకి కానీ క్వాలిటీకి కానీ ఎటువంటి రాజీ అయితే ఉండదు. కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే అప్రోచ్ అవ్వండి. కలర్ మ్యాచింగ్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేటప్పటికి బాగా రిచ్ లుక్ అయితే వచ్చేసింది శారీకి. మనకి ఇదేంటంటే అండి, మనకి రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది, మంచి మార్జిన్ అమ్ముకోవాల్సిన శారీ అనమాట. ఇలాంటి శారీస్ అనేది చాలా రేర్ గా వస్తుంది కాబట్టి కలెక్షన్ చూసిన వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పుడు కొంచెం డిఫరెంట్ కలెక్షన్ అనమాట. అసలు లుక్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ అన్నిట్లో కల్లా కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ వచ్చేటప్పటికి ఫ్యాన్సీ అనమాట. మనకి ఏంటంటే డిఫరెంట్గా అసలు క్లాత్ వైజ్ కూడా చాలా నీట్గాను డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో వచ్చేటప్పటికి మనకి ఇవన్నీ కూడా లైన్స్ చూసారు ఎంత బాగా కనిపిస్తుంది. ఈ కలర్ మీద బాగా కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేప్పటికి మనకి ఎక్కువ కాస్ట్లీ శారీస్లో మనకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి 1300 1400 అమ్మాము చూసారండి. జార్జెట్లో వచ్చిన లైన్స్ మనకి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ మీద ఫుల్ వాషబుల్ అనమాట. మీరు మిషన్ వాష్ వేసుకున్నా ఎలా వేసుకున్నా ఏం కాదు. ఇదంతా కూడా మనకు వస్తుంది 3D design లో డిజిటల్ ఫ్లవర్. అది మనకు వచ్చేటప్పటికి ఎలా వచ్చిందంటే బ్రష్ ప్రింట్ డిజైన్ టైప్ లా వచ్చిందండి. చాలా నీట్ గా అయితే ఉంటుంది. కలర్ చార్ట్ కూడా అదిరిపోతుంది. దీంట్లో వచ్చిన ఎస్పెషల్ ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే ఇందులో కలర్స్ మ్యాచింగ్ అండి. కలర్స్ మ్యాచింగ్ వచ్చేటప్పుడు డస్టీ వచ్చింది. డస్టీకి వచ్చేటప్పటికి మనకి డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ అనమాట. కలర్స్ మ్యాచింగ్స్ కూడా చాలా వెరైటీగా అయితే వచ్చింది. ఒకసారి కెట్లాగ్ కూడా చూపిస్తాను, శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది. శారీ వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది ఇలా వస్తుందండి. ప్రతి ఒక్క కలర్ చార్ట్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంది. కొత్త కలెక్షన్ అనమాట. డిఫరెంట్ వాల్యూమ్, ఎక్కడా దొరకని శారీస్ సేల్ చేద్దాము, కొంచెం వెరైటీ శారీస్ సేల్ చేద్దాము. అలానే మీకేం ఎక్కువ ప్రైస్ కాదండి, మీరు ఈజీగా మనకు 600 650 రూపాయలు అమ్మేసుకోవచ్చు అండి. మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్ చేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే అప్రోచ్ అవ్వండి. చాలా క్వాలిటీలో the best గా ఉంటుంది. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ అయితే ఉంటుందండి. ఎంత బాగుందో చూసారా, మనకి బ్రష్ ప్రింట్ డిజైన్ టైప్ లాగా చక్కగా డిజిటల్ ఫ్లవర్ లో అయితే వచ్చింది. 3D design లో అనమాట. ఫ్లవర్ అక్కడ పెట్టినట్టు కనిపిస్తుంది. బ్లౌజెస్ కానీ మనకి ఇది వచ్చినటువంటి శారీస్ కానీ ఏదైనా చూడొస్తారా, కాంట్రాస్ట్ లో వచ్చేసింది. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ చాలా బాగుంది. రిచ్ పళ్ళు మెయింటైన్ చేశారు. అండ్ ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట. ప్రైస్ కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అయితే చేసేయండి. కలెక్షన్ వచ్చేటప్పుడు కూడా మరొక సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అండి. ఇది వచ్చేటప్పుడు కూడా ఫుల్లీ మనకి వచ్చేటప్పటికి పేస్టల్ షేడ్స్ లో చాలా డిఫరెంట్ గా ఉండేటటువంటి వర్క్ బ్లౌజ్ అనమాట. చాలా నీట్ గా అయితే వస్తుంది. ఇదంతా కూడా ఫుల్లీ మంచి డిజైనర్ అనమాట. శారీకి వచ్చేటప్పటికి చాలా నీట్ గా అయితే వస్తుందండి. మంచి టజిల్తో అయితే వస్తుంది. ఇదిగోండి వర్క్ చూడండి అసలు ఎంత బాగుందో. పేస్టల్ షేడ్స్ అనమాట.
ఇదంతా క్లాసీ టేస్ట్ అండి, క్లాస్గా ఉంటుంది వర్క్. బొటిక్ స్టైల్, కొంచెం కాస్ట్లీగా కొంచెం డిఫరెంట్గా వేర్ చేసిన డిఫరెంట్గా అమ్మడానికి కానీ ఈ ఐటమ్ అయితే పనికొస్తుంది. వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది ఇలా వస్తుందండి. మంచి కలర్స్ మ్యాచింగ్ ఎలా ఉంటుంది వేర్ చేస్తే, ఎన్ని కలర్స్ వచ్చినాయి ఏంటి అనుకుంటున్నారు. 6 కలర్స్ మ్యాచింగ్ అండి. కలర్స్ అన్నీ కూడా ఇందులో మనకు వచ్చి డస్టీ వచ్చింది, మనకి మళ్ళీ ఐస్ క్రీమ్ కలర్ చార్టు, మళ్ళీ క్రీమ్ కలర్స్లో చక్కగా చాలా అంటే చాలా నీట్గా అయితే వచ్చిందండి. కలర్ చార్ట్ అయితే మాత్రం క్వాలిటీ వైజ్ టూ కూడా ఉంటుంది. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుందండి. చాలా నీట్గా మంచి కలెక్షన్. ఇట్లా బ్లౌజ్ మొత్తం కూడా ఇలా మనకి బుటీస్ అయితే వస్తాయి అనమాట. ఇదంతా కూడా హ్యాండ్స్కి హెవీ వర్క్ అయితే వస్తుందండి. కలర్స్ అయితే మాత్రం నిజంగా చాలా బాగున్నాయి. క్లాసిక్ కలర్స్, ఏ కలర్ వాళ్ళకైనా ఇట్టే సూటబుల్ అయ్యే కలర్స్ అనమాట. ఈ ఫెస్టివల్స్ కానీ ఈ పెట్టుబడి సీజన్ కానీ దేనికైనా కూడా మీకు ఇట్టే సెట్ అయిపోతాయి అనమాట. ఈ పెళ్ళిళ్ళు ఉన్నాయా, ఫంక్షన్స్ ఉన్నాయా, పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు, ఇలాంటి కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. మిడిల్ ఏజ్ మనకు కొంచెం ఏ ఏజ్ వాళ్ళైనా ఇప్పుడు చక్కగా వర్క్ బ్లౌజ్ అయితే చేసుకుంటున్నారు. ఇది మరీ చూసారా అండి, మరీ బెదరగొట్టకుండా చాలా క్లాస్గా ఉంటుంది. ఇది వర్క్ కూడా కంటిన్యూ దాంతో వచ్చింది కాబట్టి మీకు చాలా నీట్గా అయితే వస్తుంది. శారీలో కాంబినేషన్ తగ్గట్టు వచ్చింది కాబట్టి ఎంత ఏజ్తో పర్మిట్ లేకుండా చక్కగా ఎవరైనా వేసుకోవచ్చు. చాలా క్లాస్గా అయితే వస్తుంది. మళ్ళీ మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది అనమాట. చాలా నీట్గా ఉంటాయి అనమాట శారీస్ వచ్చేటప్పటికి. చూసారు కదండి ఈ రోజు వీడియో వచ్చేటప్పటికి చాలా అంటే చాలా బాగుంది కదా. ఈ రోజు కొంచెం స్పెషల్ వీడియో తీయాలనిపించింది. కొంచెం కలెక్షన్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. కలెక్షన్ కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా తీసుకోవచ్చు. ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. ప్రీవియస్ లో పెట్టిన ఉండల్ శారీస్ కానీ, మనకు వచ్చేప్పటికి వర్క్ బ్లౌజెస్ కానీ, మనకు ఉజ్వల్ బ్రాండ్ కానీ, మళ్ళీ మనకు వచ్చేప్పటికి మనకి బాక్స్ లో ఉన్నటువంటి వాషబుల్ ఐటమ్స్ కానీ, మీకు మళ్ళీ వచ్చేటప్పటికి నిన్న మనం 229లో పెట్టాం కదండి, ఆ శారీస్ అయిపోయినాయి అని చెప్పాను. మళ్ళీ ఈ రోజు వచ్చేటప్పటికి బేల్ అయితే వస్తుంది రేపు. మనకు కావాల్సిన వాళ్ళు వెంటనే తీసుకోండి. అంటే వీడియో రిలీజ్ అయ్యే రోజు కంపల్సరీ మార్నింగ్ 10:30, 11:30 ఆ టైంలో దిగుతుంది కాబట్టి మీరు వీడియో కాల్ కావాల్సిన వాళ్ళు కూడా అడగండి మీకు. ఎందుకంటే అవి అయిపోయినాయి అని చెప్పాను కదా, 2 డేస్ బ్యాక్ పెట్టింది. అవైతే మనకి రీస్టాక్ అవుతాయి. డిజైన్స్ కావాల్సిన వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి తప్పకుండా తీసుకోండి. వెంటనే అప్రోచ్ అవ్వండి. బేల్ రంగాలు నేను వాయిస్ మెసేజ్ అయితే చేస్తాను గ్రూప్లో ఉన్న వాళ్ళకి. లేదు అనుకుంటే కంపల్సరీ 11:30, 12కి మన వీడియో చూసిన వెంటనే అడగండి వీడియో కాల్ అని, కంపల్సరీ ఉంటుంది. 229 శారీస్ రీస్టాక్ అయ్యి ఉండలు కూడా మనకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అన్ని ఐటమ్స్ టుమారో మనకి వీడియో రిలీజ్ అయిన రోజు మనకి వస్తాయి కాబట్టి మీరు కావాల్సిన వాళ్ళు అప్రోచ్ అవ్వండి. వీడియో బాగా నచ్చింది కదా, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.